హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను బాగున్నా. ఇవాళ మనం బీరకాయ పెసరపప్పు కర్రీ చేసుకుందాం. మనకు కావాల్సిన బీరకాయలు తీసుకోవాలి. తర్వాత పెసరపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, శుభ్రంగా కడుక్కొని బీరకాయ పొట్టు తీసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. పచ్చిమిర్చి తొడాలు తీసేయాలి. పెసరపప్పు వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి మగ్గిపోవాలి ఫ్రెండ్స్. మగ్గ పెట్టుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చాను ఉల్లిగడ్డలు మగ్గిపోయినాయి. ఇప్పుడు బీరకాయలు వేసుకుందాం. వేసుకున్నాను. ఇలా కలుపుకోవాలి, అన్నీ కలిసేటట్టు. ఇప్పుడు పసుపు, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, పెసరపప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. పెసరపప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ ఇలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, బీరకాయ పెసరపప్పు కర్రీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బీరకాయ పెసరపప్పు కర్రీ అయిపోయింది. అంతే. ఎవరన్నా నా ఛానల్ కొత్తవారు కానీ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్స్.